భారతీయ జనతా పార్టీ నేతలను అడుగుదాం. విఠల్ గారు,
బ్లంట్లీగా స్టేట్మెంట్లు ఇచ్చుడేంది?
రైట్, విఠల్ గారు, ముందు నుంచి అల్లు అర్జున్ వ్యవహారంలో అసలు అల్లు అర్జున్ వ్యవహారానికి సంబంధించి జరిగిన వ్యవహారాలు, అలాగే అధికార పార్టీ మాట్లాడుతున్న వ్యవహారాలు, ప్రభుత్వం బయట పెడుతున్న అంశాలు, వీటన్నిటిపైన భారతీయ జనతా పార్టీ కొంచెం ఎక్కువగా రెస్పాండ్ అవుతోంది. బీఆర్ఎస్ రెస్పాండ్ అయింది, అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అయింది, అది కూడా నేను మీతో మాట్లాడతాను. అంతకుమించి కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు కూడా మనం చూసాం. అంటే భారతీయ జనతా పార్టీ ఏమైనా పుష్పరాజును వెనకేసుకొస్తుందా? మీ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ నుంచి మీ వరకు ప్రతి నేత కూడా అల్లు అర్జున్ది తప్పు లేదన్నట్టుగా, ఇండస్ట్రీని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది అన్నట్టుగా మాట్లాడటం ఏమనుకోవాలి?
యా సతీష్ అన్న, మీకు అక్కడ ఉన్నటువంటి కిరణ్ గారికి, అదేవిధంగా వీక్షకులకి గుడ్ ఈవినింగ్ తెలియజేస్తూ, ఇప్పుడు ఆల్రెడీ ఆ ఇన్సిడెంట్ జరగడం అనేది అత్యంత దారుణము, దురదృష్టకరము.
నమస్తే.
ఒక మహిళ చనిపోవడం, ఆ తొక్కిసలాటలు అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక సామాన్యమైన కుటుంబం అది. ఇంకో బాబు, వాళ్ళ బాబు కొట్టుమిట్టాడుతున్న సందర్భం చూసినాం. ఇవాళ దీన్ని ఆల్రెడీ పోలీస్ శాఖ కంప్లైంట్, ఆ బాబు వాళ్ళ రేవతి వాళ్ళ హస్బెండ్ కంప్లైంట్ ద్వారా పోలీస్ శాఖ కేసు బుక్ చేసింది, చర్యలు తీసుకుంటుంది. ఆ సంధ్యా థియేటర్ మీద కేసు అయింది, తర్వాత అల్లు అర్జున్ గారి పైన కూడా కేసు ఆల్రెడీ బుక్ అయింది. ఇది ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ తర్వాత కోర్టు పరిధిలో ఎఫ్ఐఆర్ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైతే డెఫినెట్ గా ఇది కోర్టు పరిధిలో ఉన్నటువంటి వ్యవహారం. కోర్టు పరిధిలో ఉన్నటువంటి వ్యవహారంలో సాధారణంగా ఇది ఇండిపెండెంట్ గా ఎంక్వైరీ జరగాలి, తప్పు ఎవరిదైనా శిక్షించాలి, దానికి ఎవరిని తప్పు పట్టడం. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ గారిని పదే పదే టార్గెట్ చేసినట్టుగా అనిపిస్తా ఉంది. అంటే వాళ్ళు అల్లు అర్జున్ గారు తప్పు చేశారా, ఆయన కారణంగా చనిపోయిందా, పోలీసుల వైఫల్యమా, సెక్యూరిటీ ఇవ్వకపోవడమా? ఇప్పుడు అక్కడ పోలీసులు ఉన్నారని చెప్తా ఉన్నారు, మరి పోలీసులు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? ముందు వాళ్ళకు సంధ్యా థియేటర్ వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చినామని చెప్పారు. అప్లికేషన్ ఇచ్చినప్పుడు అక్కడ ఒక స్టార్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన బందోబస్తు అట్లాంటివి చేయాల్సి ఉండే, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సి ఉండే. ఇక్కడ అక్కడ సంఘటన అందరి బాధ్యతలు, పోలీసు వైఫల్యం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అక్కడ ముందే అక్కడ రానియకుండా గేట్ దగ్గరికి వెళ్ళి బయటకు పంపించాల్సి ఉండే పోలీసు వాళ్ళు. అక్కడ ఉన్నారు పోలీసు వాళ్ళు, లేరని కాదు.
అంటే విఠల్ గారు, ఆల్రెడీ పోలీసులు నన్ను కలవలేదు, నన్ను చెప్పలేదు అంటూ నిన్న ఆయన వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈరోజు నేరుగా హైదరాబాద్ సిపి సివి ఆనంద్ మీడియా సమావేశం పెట్టి పోలీసులు ముందు ఆయన్ని కలిసేది చెప్పారు, ఓపెన్ టాప్ ఆయన ర్యాలీ చేసిన వీడియో చూపించారు, తర్వాత వెళ్ళమని చెప్పిన అంశాన్ని ప్రస్తావించిన వీడియో చూపించారు.
సో అలౌ చేయడము ఇప్పుడు
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఇన్సిడెంట్ జరిగిందని చెప్పిన తర్వాత కూడా ఆయన థియేటర్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఓపెన్ టాప్ జీప్పై, ఓపెన్ టాప్ వాహనంపై చేతులు ఊపిన వీడియో కూడా ఈరోజు ప్రదర్శించారు.
అంటే పోలీసులు తమ బాధ్యత నిర్వర్తించలేరని మనం ఎట్లా ఒక కన్క్లూజన్కి వస్తాము?
ఇప్పుడు అల్లు అర్జున్ గారి వాయిస్,
అల్లు అర్జున్ ఒక్కరిని టార్గెట్ చేశారని మనకు మనం ఎలా అనుకుంటాము?
ఇప్పుడు అల్లు అర్జున్ గారి వాయిస్ ని మనం విన్నాము, పోలీస్ వాయిస్ ని విన్నాము. అల్లు అర్జున్ గారు ఏమంటున్నారు, ఒకసారి పోలీస్ వాళ్ళు చెప్తేనే మీరే పైకి రండి సార్, స్టేజ్ మీకు అయితేనే వాళ్ళు వెళ్ళిపోతారని ఆయన వర్షన్ ఉంది. పోలీస్ వాళ్ళు ఏమంటున్నారు, మేము చెప్పినామైనా రావద్దని. అది అంతా కూడా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది, ఆల్రెడీ కేసు బుక్ అయింది. నేనేమంటున్నంటే ఇప్పుడు ముఖ్యమంత్రి, గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి గారు డెఫినెట్ గా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి, మేము దానికి అభ్యంతరం లేదు. కానీ ముఖ్యమంత్రి గారు నిన్న శాసనసభలో చర్చిస్తూ అల్లు అర్జున్ గారిని టార్గెట్, ఆయనకు చేయబోయిందా, కాలు అయిందా, ఆయనకి ఏమైంది అని మాట్లాడడం ద్వారా ఒక వ్యక్తిని టార్గెట్ చేసినట్టుగా ఉంది. At the same time cinema ఇండస్ట్రీని మొత్తం టార్గెట్ చేసినట్టుగా ప్రజలకు అర్థమవుతుంది. సో ఇండస్ట్రీ మీద లక్షలాది మంది వల్ల, ఇండస్ట్రీ మీద లక్షలాది మంది కుటుంబాలు ప్రత్యక్షంగాని పరోక్షంగాని అందులో ఇన్వాల్వ్ అయినాయి. కార్మిక శాఖ, కార్మికులు అనేక రకాల పేదవాళ్ళు, కార్మికులు, ఆర్టిస్టులు డిపెండ్ అయి ఉన్నారు. దాంతోపాటు సినిమా ఇండస్ట్రీ డిపెండ్ అయింది, దానిపైన థియేటర్స్ డిపెండ్ అయి ఉన్నాయి. ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీ ఇది, ప్రభావిత సమాజాన్ని ప్రభావితం చేసే ఇండస్ట్రీ.
అంటే విఠల్ గారు, మరి పుష్ప సినిమాకి బెనిఫిట్ షోలు వేసుకోవటానికి, బెనిఫిట్ షోలకు ప్రత్యేక రేటు పెట్టుకోవడానికి, టికెట్ ధరలు పెంచుకోవడానికి, అదనపు షోలు వేసుకోవడానికి ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కదా అనుమతి ఇచ్చింది.
ఆ ఇండస్ట్రీ తప్పు జరిగినప్పుడు పర్మిషన్ ఇచ్చారు,
అంటే కేవలం బెనిఫిట్ షోలు రద్దు చేసినంత మాత్రాన, టికెట్ ధరలు పెంచుకోవద్దని నీకు చెప్పనన్నంత మాత్రాన ఇండస్ట్రీకి ప్రభుత్వం ఏమీ చేయట్లేదని ఒక కన్క్లూజన్కి రావచ్చా?
100% పర్మిషన్ ఇచ్చారు. సతీష్ అన్న అలా తప్పు పట్టట్లేదు. సతీష్ అన్న మేమేమంటున్నంటే తప్పు పట్టట్లేదు, డెఫినెట్ గా అది ప్రమోట్ చేశారు, ఆ పర్మిషన్ ఇచ్చారు. అక్కడ జరిగిన సంఘటన చాలా దురదృష్టకరము, అక్కడ అందరి వైఫల్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయని నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే
పోలీస్ శాఖ కూడా అక్కడ ఒక స్టార్ వస్తుందని ముందే ఇన్ఫర్మేషన్ అప్పుడు అదనపు పోలీస్ బలగాలను తీసుకుపోవడమో, లేకపోతే అసలు ఎంట్రీ గేట్ దగ్గర నుంచి లోపలి రానియకుండా అక్కడికి వెళ్ళి ఆపి పంపించాల్సి ఉండే పోలీస్ వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి. పోలీసు వాళ్ళు ఆయన మరి హాల్లోకి ఎట్లా ఎంటర్ అయ్యారు? హాల్లోకి ఎంటర్ అయినప్పుడే ఆయన అక్కడ గేట్ దగ్గర ఆపేసి పంపించాల్సి ఉండే, ఆ ఇన్సిడెంట్ జరగకుండా కదా.
ఓకే
పోలీసు వైఫల్యం ఇక్కడ ఎక్కడ చర్చ జరగట్లేదు. పోలీసు అక్కడ కనీసం 10 మంది ఉన్నా 20 మంది ఉన్నారు, అవసరమైతే అదనపు బలగాలు ఎప్పుడైనా ఒకసారి చిన్న ఇన్సిడెంట్ జరిగితే అదనపు బలగాలు
okay right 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 Vittal గారు యాక్టర్గా గొప్పోడు కావచ్చు, అలాగే సినిమాలని ముఖ్యమంత్రితో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తామని ఎంపీ కిరణ్ గారు చెప్తున్నారు.
అన్న దాంట్లో 30% అన్న ప్రదర్శించుంటే బాగుండేది.
అంటే ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిన విషయం మరుసటి రోజు తెలిసిందని నేను ఆయన మీడియా సమావేశంలో మాట్లాడడం కూడా ఈరోజు ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు 12 గంటలకు ఆమె చనిపోయిందని మొత్తం అన్ని మీడియా ఛానల్లో ఇంక్లూడింగ్ 10TV చాలా బ్రేక్ చేశాము, ఇది తప్పని మాట్లాడాము, అంతా జరిగింది. అంటే కొంత కృతకంగా ఉంది నిన్న మీడియా సమావేశము. కొన్ని అంశాలు ఆయన చెప్పిన దానికి కౌంటర్గా ఈరోజు పోలీసులు వీడియోలు రిలీజ్ చేయటం, అందుకు మించి ఏదో రిజిస్టర్ అవ్వడానికి భారతీయ జనతా పార్టీ నేతలు ఏదో కామెంట్స్ చేస్తున్నట్టుగా ఉందని ఈరోజు కిరణ్ గారు అంటున్నారు.
యా సతీష్ అన్న, నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో
అంటే ఇంత వీడియోలు బయటపడిన తర్వాత కూడా పుష్పాది తప్పు లేదు, అల్లు అర్జున్ది తప్పు లేదు అనటం అనేది మీకు కరెక్టేనా భారతీయ జనతా పార్టీకి?
మేము భారతీయ జనతా పార్టీగా పుష్పాది తప్పు లేదనట్లేదు, అల్లు అర్జున్ తప్పు లేదనట్లేదు. జరిగిన ఇన్సిడెంట్ చాలా దురదృష్టకరము, బాధకరం డెఫినెట్ గా. నిన్న దానికి వివరణ కూడా ఇచ్చుకున్నట్టున్నాడు పుష్ప అల్లు అర్జున్ గారు. నాకు తెలిసి నేను పోదామంటే పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు సంథింగ్, అది నేను కూడా వినలేదు పూర్తిగా. మా ఫాదర్ పోదామంటే కూడా పర్మిషన్ ఇవ్వలేదని ఏదో చెప్పడం జరిగింది. ఏదేమైనా అది చాలా ఒక వ్యక్తిగా, ఒక సామాన్య ఒక యాక్టర్ గా తనక అక్కడ ఇన్సిడెంట్ జరిగిన కారణంగా డెఫినెట్ గా ఒక కుటుంబం, ఒక మహిళ చనిపోవడం అనేది చాలా బాధాకరము. వెంటనే స్పందించి ఉంటే ఇంత ఇంత ఎత్తున వచ్చేది కాదు, ఇంత దూరం వచ్చేది కూడా కాదు ఆ రాత్రి స్పందించి ఉంటే. మరి ఆయనకు తెలుసా చేసిండా తెలియదా ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు. ఇన్వెస్టిగేషన్ లో మాత్రం పోలీసు ఒక నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. నేను ఎందుకు ముఖ్యమంత్రి గారి విషయంలో ఒక
అంటే ముందు నుంచి మీరు పోలీసులనే తప్పు, పోలీసుల వైఫల్యం అనటం ఎలా అర్థం చేసుకోవాలి?
నేను పూర్తి ఇప్పుడు అన్న, ఇప్పుడు సతీష్ అన్న
మేము కూడా అనుకున్నాం, మేము కూడా ప్రారంభంలో అంటే పోలీసులు కూడా కరెక్ట్గా మేనేజ్ చేయలేకపోయారని నాలాంటి సీనియర్ జర్నలిస్ట్ కూడా అనుకున్నాం. కానీ ఈరోజు పోలీసులు క్లియర్ కట్గా మేము ఎవరెవరు చెప్పారు, సిఐ నుంచి ఎస్ఐ నుంచి ఏసీపీ అలాగే కమిషనర్ మొత్తం వీడియోలు కూడా రిలీజ్ చేశారు.
100% 100%
ఏ ఏ సమయంలో ఎప్పుడెప్పుడు వెళ్ళాము, ఎప్పుడెప్పుడు మాట్లాడాం, ఆయన ఏ టైంకి వచ్చారు, ఏ టైంకి వెళ్ళారని ఇంత క్లియర్ కట్గా ఓపెన్గా వీడియోలు రిలీజ్ చేశారు.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో కేసు నడుస్తా ఉందన్న, ఆల్రెడీ కేసు బుక్ అయింది, ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు, కండిషనల్ బెయిల్, టెంపరీ బెయిల్. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసుకుంటారు. ఎవరి తప్పు ఉంటే తప్పకుండా చట్టపరంగా ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాబట్టి చట్టపరంగా శిక్షిస్తారు.
అసలు బెయిల్పై ఉన్న వ్యక్తి మీడియా సమావేశం నిర్వహించకూడదు. నిన్న అది కూడా ఆయన బ్రీచ్ అయినట్టే అల్లు అర్జున్.
ఎట్టి పరిస్థితిలో 100% ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యక్తిగతంగా జరిగిన ఇన్సిడెంట్ లో కానీ ఇది తప్పు ఒప్పు మేము అనట్లేదు. ఈ బ్రాడర్ సెన్స్ లో ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే, నిన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ చర్చ వచ్చినప్పుడు ఏం చెప్పాల్సి ఉండే, ఎస్ ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ అయింది, బాధ్యుల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాబట్టి కోర్టు పరిధిలో ఉంది, దాన్ని ఇక్కడ మనం చర్చించాల్సిన అవసరం లేదని అక్కడ వదిలేసింటే బాగుండేది. వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం అనేది అంటే ఆయన కాలు పోయిందా చేయిలు పోయిందా అనే చర్చలు రావడం ద్వారా ఒక పర్సన్ టార్గెట్ చేసినట్టుగా ప్రజలకు మెసేజ్ పోతా ఉంది. ఢిల్లీలో కూడా మాట్లాడారు ముఖ్యమంత్రి గారు, డెఫినెట్ గా యాక్షన్ తీసుకోవాలి, పోలీసు వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలి, అది డెఫినెట్ గా హర్షిస్తాం, ఎవరైనా హర్షించాల్సిందే. కానీ ముఖ్యమంత్రి స్థాయి ఇన్ఫ్లుయెన్స్ కూడా చేయకూడదు కదా. అంటే డిపార్ట్మెంట్ పై ఇన్ఫ్లుయెన్స్, ముఖ్యమంత్రి గారే మాట్లాడిందంటే పదే పదే మాట్లాడడం ద్వారా ఏమవుతుందంటే పోలీస్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా, లేదా ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు కాబట్టి మరి ఇంకేదన్నా ఇన్వెస్టిగేషన్ లో ఏదన్నా ఫేవరెటిజం ఒక అంటే టార్గెటెడ్ ఏదన్నా ఉంటుందా అనేది ఇవాళ కొన్ని అనుమానాలు ఉన్నాయి. తద్వారా ఏమవుతుంది, ఒక అల్లు అర్జున్కే కాదు కదా ఇక్కడ ఇప్పుడు అనేక సందర్భాలు పొలిటికల్ మీటింగ్ లో తొక్కిసలాట జరుగుతుంది, చాలా మంది చనిపోతారు. ఇప్పుడు ఒక
అంటే విఠల్ గారు కొందరు బీజేపీ నేతలు కానీ కేటీఆర్ లాంటి నేతలు కానీ చాలామంది ఒక సక్సెస్ మీట్లో ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు అల్లు అర్జున్, అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారని గత 10 రోజులుగా 7-8 రోజులుగా ట్రోల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
నేను అంత తక్కువగా
కాదు కాదు, ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి వివరణ ఇవ్వడం తప్ప, అసలు ఏం జరిగిందో అని ప్రజలకి తెలియజెప్పాలనుకోవడం తప్ప.
అన్న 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 1 minute 1 minute Satish అన్న, సతీష్ అన్న 1 మినిట్, సతీష్ అన్న 1 మినిట్. నేను ముఖ్యమంత్రి గారు అంత తక్కువ స్థాయిలో ఆలోచిస్తారని నేను అనుకోవట్లేదు. సోషల్ మీడియాలో అడ్డమైన ట్రోల్స్ పెట్టుకుంటారు. పేరు మర్చిపోయినంత మాత్రాన టార్గెట్ చేస్తాడని మాత్రం నేను అనుకోను.
నేతలే మాట్లాడుతున్నారు కదా, కేటీఆర్ మాట్లాడారు, బీజేపీ నేతలు మాట్లాడారు.
ముఖ్యమంత్రి గారు హుందాగా ఉంటారు, ముఖ్యమంత్రి గారి ఆ పరిణితి ఉంది అని నేను భావిస్తున్నాను. అంతగా నా పేరు మర్చిపోయాడు కాబట్టి వ్యక్తిగతంగా తీసుకొని టార్గెట్ చేస్తాడని మాత్రం నేను వ్యక్తిగతంగా అనుకోవడం లేదు. ఆ పార్టీ ఉద్దేశం కూడా అది కాదు. కానీ ఏమవుతుందంటే ఇక్కడ అల్లు అర్జున్ ని చట్టపరంగా చర్యలు తప్పు ఉంటే కోర్టు శిక్షిస్తుంది, డెఫినెట్ గా అది కాదంట.
ఓకే
కానీ ఓవరాల్ గా గతంలో జరిగిన ఒక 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 రకమైనటువంటి భయాందోళనలు ఇండస్ట్రీలో ఉంది, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో. మొన్న ఆ మధ్యలో నాగార్జున గారిని కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కూడా డిమాలిష్ చేశారు అనేది ఒక చర్చ ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఇవాళ అల్లు అర్జున్ గారు, అదే మోహన్ బాబు ఇష్యూ. ఓవరాల్ గా ఏంటంటే హైదరాబాద్ నుంచి ఇండస్ట్రీ ఏమైనా తరలిపోతుందా, ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోతుందా, వైజాగ్కి వెళ్ళిపోతుందా? మరి హైదరాబాద్ లో ఇండస్ట్రీ పైన ఆధారపడినటువంటి వేలాది మంది కార్మికులు, వేలాది మంది ఆర్టిస్టుల పరిస్థితి ఏంటి?
అంటే నాగార్జున ఎన్ కన్వెన్షన్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి తప్పే చేశారని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది, అంతేనా?
వేలాది మంది ఆర్టిస్టులు, కార్మికులు ఉన్నారు కదా. మరి ఈ ఒక మంచి వాతావరణం సృష్టించాలి కదా, ఈ తద్వారా మొత్తం ఇండస్ట్రీని మొత్తం
కాదు కాదు విఠల్ గారు, నా స్ట్రైట్కి వచ్చిన ఎన్ కన్వెన్షన్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు తప్పు చేసింది, నాగార్జున టార్గెట్ చేసిందని బీజేపీ చెప్పదలుచుకుందా?
ఇప్పుడు ఆయన వివేంది నాగార్జున గారు
మోహన్ బాబు ఓపెన్గా ఎలా వ్యవహరించారు, మీడియా ప్రతినిధిని ఎలా కొట్టారో మనం చూసాం. అంటే మోహన్ బాబు విషయంలో కూడా మరి ఏం అనకూడదా?
అంటే ఇవన్నీ కూడా
ప్రభుత్వం కానీ పోలీసులు కానీ రెస్పాండ్ కాకూడదా?
సతీష్ అన్న, నేను ఏమంటున్నా అంటే సతీష్ అన్న చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు, నేను తప్పు పట్టట్లేదు. నాగార్జున గారు కోర్టులో కేసు ఉండంగా, స్టే ఉండంగా కొట్టేశారని నాగార్జున గారు బయటకు వచ్చి చెప్పారు. అది నిజమో అబద్ధం తెలియదు. అంటే ఓవరాల్ గా ఇండస్ట్రీని వ్యక్తుల్లో కొంతమంది ఒకరిద్దరు యాక్టర్స్ కారణంగా ఓవరాల్ ఇండస్ట్రీకి ఒక భయాందోళన సృష్టించకూడదని మా అభిప్రాయం. ఇండస్ట్రీ నష్టపోతే ఏమవుతుంది? కార్మికులు, ఆర్టిస్టులు, సినిమాలు హైదరాబాద్ కి ఎప్పుడో చెన్నైలో ఉన్న ఇండస్ట్రీ హైదరాబాద్ కి చెన్నారెడ్డి పీరియడ్ లో వచ్చింది. ఆ ఇండస్ట్రీని కాపాడుకోవాలి. వాళ్ళ రామోజీ ఫిలిం సిటీ ఉంది, అనేక అంతర్జాతీయ industries, north India industry, Bollywood industries కూడా హైదరాబాద్ కు వచ్చి రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుగుతా ఉన్నాయి. సో ఈ ఇండస్ట్రీస్ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంటుంది కదా. ఒక భయాందోళనమైన వాతావరణం సృష్టించకూడదు.
ఓకే.
తప్పు జరిగితే శిక్షించాలి, మేము శిక్షించొద్దని చెప్పట్లేదు. డెఫినెట్ గా తప్పు జరిగితే కోర్టులు, చట్టాలు, పోలీసులు, కానీ పోలీసులు కూడా ఇన్ఫ్లుయెన్స్ రీతిలో ఉండకూడదు.
Okay okay
ముఖ్యమంత్రి వ్యవహారం influence చేసినట్టే ఉండదు. వాళ్ళు ఏమైతే అత్యుత్సాహం ప్రదర్శించి ముఖ్యమంత్రి గారే పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇంకా 2-3 కేసులు యాడ్ చేసి ఇంకా శిక్షిస్తామనేది తప్పు అవుతుంది అనేది అభిప్రాయం.
okay. రైట్. విఠల్ గారు, అంటే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవచ్చు, కానీ రేపొద్దున్న సమయానుకూలంగా అప్పుడున్న పరిస్థితులు బట్టి ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు మారచ్చు, లేదంటే అప్పటికప్పుడు నిర్ణయాలు కొన్ని తీసుకోవచ్చు. తెలిసి తెలిసి ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీ కూడా చాలా పెద్ద పరిశ్రమ, చెప్పుకోదగ్గ 4-5 పెద్ద పరిశ్రమల్లో ఎక్కువ మంది ఆధారపడి ఉన్న పరిశ్రమలో సినిమా ఇండస్ట్రీ ఒకటి.
కరెక్ట్,
ఆ విషయంలో మేము ఎందుకు అనవసరంగా నెగిటివ్ చేసుకుంటాము, మాకెందుకు కక్ష సాధింపు ఉంటుంది?
అవును, కరెక్ట్.
ఒకవేళ అలాంటి ధోరణి ప్రదర్శిస్తే మాకే నష్టం అన్న భావన మాకు తెలియదా, మాకు ఆ సోయి లేదా అంటున్నారు కిరణ్ గారు.
ఇప్పుడు నేను కిరణ్ అన్నతో నేను ఏకీభవిస్తాను, నేను విభేదించడం లేదు. కానీ ఆ వాతావరణం సృష్టించాల్సిన అవసరం ఉంది అని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు డెఫినెట్ గా నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్స్ పైన ఒక భయాందోళన మాత్రం సినిమా ఇండస్ట్రీస్ లో ఉన్నట్టుగా ఉంది. చాలా మంది మనతోటి కూడా, మీతోటి, మీడియా వాళ్ళతో, మాతోటి కూడా మాట్లాడుతున్న వాళ్ళు దాన్ని నివృత్తి చేసుకొని అవసరమైతే పిలుచుకొని ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ
కానీ అదే సందర్భంలో సినిమా ఇండస్ట్రీ అందరి విషయంలో ఒకేలా వ్యవహరిస్తుందన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది కదా అటు నుంచి మనం ఆలోచిస్తే.
నేను ఏమంటున్నంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు, ప్రజలకు నష్టం చేసే చర్య ఎవరైనా సరే దాన్ని చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవడంలో తప్పు పట్టట్లేదు. ఇక్కడ ఏమంటే ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ జరుగుతుంది అన్న, డ్రైవర్ యాక్సిడెంట్, నెగ్లిజెన్స్, డ్రైవర్ కు ఉద్దేశం ఉండదు కదా. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తా ఉంటాడు డ్రైవరు, సడన్ గా ఏదో జరుగుతది అంటే ఏదో అడ్డు వస్తుంది, లేదా అవతల తప్పు లేకున్నా ఒకసారి యాక్సిడెంట్ జరుగుతుంది, వ్యక్తులు చనిపోతారు. అది నెగ్లిజెన్స్ ఆఫ్ యాక్ట్ కింద డ్రైవర్ తప్పు పొరపాటు లేకు. ఇప్పుడు ఇక్కడ అల్లు అర్జున్ గారు ఉద్దేశం కూడా దురుద్దేశాన్ని ఆపాదించగలుగుతామో మనం చెప్పండి. అల్లు అర్జున్ గారు నేను పోతా, నా అభిమానులు చావాలని అనుకుంటారా ఎవరైనా?
అంటే బయట ఇన్సిడెంట్ జరిగింది, ఒక డెత్ జరిగిందని మేము చెప్పిన తర్వాత కూడా ఆయన చాలాసేపు థియేటర్లోనే ఉన్నారు, సినిమా వీక్షించారు.
ఎవ్వరు కూడా చావాలని కోరుకోరు కదా. ఇప్పుడు నిన్న అల్లు అర్జున్ గారు కూడా ఒక స్పష్టంగా ఒక చెప్పారు ఏంటంటే ఆయన స్పందించడంలో డిలే చేసి ఉండొచ్చు.
రెండోది మేము వెళ్ళమని చెప్పిన తర్వాత కూడా బయటకు వస్తూ ఓపెన్ టాపే వచ్చారని. మరి అది ఉద్దేశపూర్వకంగా చేసిందా లేదంటే పాపం ఏమీ తెలియకుండా అమాయకంగా చేసినవా విఠల్ గారు?
సతీష్ అన్న నేను ఏమంటున్నంటే ఆయన స్పందించడంలో డిలే ఉండొచ్చు, నేను తప్పు పట్టట్లేదు. కానీ ఆయన కూడా నిన్న స్పందించింది ఏంటంటే, నాకు కూడా కొడుకు ఉన్నాడు కదా, నాకు అంత బాధ ఉంటది కదా, నా ఒక మహిళ చనిపోతుంది ఎట్లా స్పందించకుండా ఉంటే పోలీస్ వాళ్ళు అక్కడ పోవద్దని చెప్పారు, మా నాన్నను కూడా పంపించాలంటే కూడా పర్మిషన్ ఇవ్వలేదు అనేటువంటి అభిప్రాయం ఆయన చెప్పారు. పోలీస్ వర్షన్ డిఫరెంట్ గా ఉంది. అది ఏమున్నా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది, ఆల్రెడీ కేసు బుక్ అయింది కాబట్టి డెఫినెట్ గా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, దాన్ని court action తీసుకుంటది, ఆ కోర్స్ ఆఫ్ యాక్షన్ డిఫరెంట్ ఉంటది.
Okay okay okay
నేను ముఖ్యమంత్రి గారికి ఏంటంటే సినిమా ఇండస్ట్రీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఈ భయాందోళన తొలగించాల్సిన అవసరం ఉంది.
okay
ఒకే ఇష్యూ మీద పదే పదే ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ అని ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనేది నా అనుమానం.
ఓకే.
ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కావాల్సుకొని టార్గెట్ చేసి శిక్ష విధించే అవకాశాలు ఉంటాయని వాళ్ళు ఇండిపెండెంట్ గా చర్యలు తీసుకొనియండి.
అంటే ఈరోజు పోలీసులు అన్ని వీడియోలు రిలీజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారని అంటూ కరెక్ట్ అయినా?
పోలీస్ డిపార్ట్మెంట్ ఇండిపెండెంట్ గా పనిచేయాలి.
ఎందుకు భారతీయ జనతా పార్టీ ఎంత భుజాన్ని వేసుకుంటుంది అల్లు అర్జున్ వ్యవహారాన్ని?
నేను భుజాన్ని వేసుకోవట్లేదు సతీష్ అన్న, మేము జరుగుతున్న సంఘటనలు వాస్తవాలు చెప్తున్నాము. దురుద్దేశం ఎవరికి ఉండదు, అది యాక్సిడెంట్ లాగా జరిగింది, తప్పు ఆయన నెగ్లిజెన్స్ కారణంగా పోలీస్ వైఫల్యమా ఆయన అల్లు అర్జున్ వైఫల్యం అనేది డెఫినెట్ గా ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఓకే
అక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులు డీసీపీ స్థాయి వ్యక్తులు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు.
ఓకే ఓకే
మరి అక్కడ నియంత్రించే ప్రయత్నం జరగలేదు, ఎవరు అన్కంట్రోల్ ఉండొచ్చు కొంచెం మాస్ లో జరుగుతాయి ఎన్నో సంఘటనలు. అందుకే లాఠీ చార్జ్ చేసే అవకాశం ఉండే, లాఠీ చార్జ్ చేయలేదు వాళ్ళు. ఇవన్నీ ఉన్నాయి. అంటే ఎవరి వైఫల్యాలనే ఇన్వెస్టిగేషన్ జరగాలి, అవసరమైతే ఇండిపెండెంట్ గా ఇన్వెస్టిగేషన్ జరగాలి, సిబిసిఐడి ఇన్వెస్టిగేషన్ కూడా జరగాలి.
ఓకే ఓకే.
ఇన్వెస్టిగేషన్ జరిగి తప్పు జరిగితే శిక్షించాలి, మేము తప్పు పట్టట్లేదు. కానీ ఈ ఒక్క ఇన్సిడెంట్ ద్వారా మొత్తం ఇండస్ట్రీకి భయాందోళనకు గురి చేసే వాతావరణం ఉండకూడదు. ప్రభుత్వం ఇండస్ట్రీకి వ్యతిరేకమనే ఒక అభిప్రాయం పోకూడదు. ఇండస్ట్రీ మీద ఆధారపడిన వాళ్ళు కార్మికులు ఉంటారు.
ఒకవేళ అలాంటి భావన కలిగిస్తే మాకే నష్టమని ఇదే డిబేట్లో లోక్సభ సభ్యుడిగా ఉన్న చామల కిరణ్ గారు చెప్తున్నారు, మేము అలాగా కావాలని కక్ష సాధింపు చేసుకుంటే అది మాకే నష్టం, మాత్రం తెలీదా?
నేను అదే చెప్తున్నా, కింది స్థాయి కార్మికులు సినిమా థియేటర్స్ ఇవాళ నడవట్లేదు.
పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాము, ఇవన్నీ సమస్య పోతాయని చెప్తున్నారు.
ఇది నేనేమంటున్నానంటే దిల్ రాజు గారిని ఆల్రెడీ ఒక ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేశారు.
ఖచ్చితంగా దీనికి ఒక ఎండగాటు పడాలని మనం